కావేరి నదీ తీరం దగ్గర ఉన్న చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానే ఒక కొడుకు. అతని పేరు శివశర్మ. అయితే శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరగడం వలన, చెడు స్నేహాల వలన దురాచారపరుడై విలువలు లేని జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడు. కొడుకు చెడు ప్రవర్తన చూసిన తండ్రి ఒక రోజు తన కొడుకుని పిలిచి, కుమారా, నీ దురాచారాలకు చెడు ప్రవర్తనకు అంతే లేకుండా ఉంది. నీ గురించి మన ఊరి ప్రజలంతా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. నువ్వు చేసిన పనులకు ప్రజలందరూ నన్ను నిందిస్తూ నిలదీస్తున్నారు. వారికి సమాధానం చెప్పలేక నలుగురిలో తిరగలేకపోతున్నాను. దయచేసి ఒక్కసారి నా మాట విను. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవులను స్మరించు. సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేసి ఆ మహాదేవుణ్ణి స్మరిస్తే నువ్వు చేసిన పాపాలన్నీ పోవుటియే కాక నీకు మోక్ష ప్రాప్తి లభిస్తుంది. దయచేసి నేను చెప్పిన ఈ మాట విను అని తండ్రి చెప్పగానే వెంటనే అతని కొడుకు, తండ్రి, నదిలో స్నానం చేయడం కేవలం మురికిపోవడానికి మాత్రమే తప్ప మరి దేనికి కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే మనకొచ్చే లాభమేమిటి? ఆ దీపాన్ని మన ఇంట్లో పెట్టుకుంటే మనకే వెలుగు వస్తుంది కదా అని తండ్రికి వ్యతిరేకంగా పెడసరంగా సమాధానం చెప్తాడా కొడుకు. కొడుకు చెప్పిన సమాధానం విన్న తండ్రికి విపరీతమైన కోపం వచ్చి, ఒరే నీచుడా, నా కొడుకును చెడపుట్టావు కదరా. కార్తీక మాస పవిత్ర ఫలమును అంత చులకనగా చూస్తున్నావు కదా. ఇక నువ్వు ఎంత మాత్రము మనిషి జన్మకు అర్హుడవు కాదు. ఇక నువ్వు అడవిలో రావి చెట్టు తొర్రలో ఎలక రూపంలో బ్రతకదువుగాక అని ఆ తండ్రి తన కుమారుణ్ణి శపిస్తాడు. ఆ శాపంతో కొడుకైన శివశర్మకు జ్ఞానోదయమై తన తండ్రి పాదాలపైన పడి, నన్ను క్షమించు నాన్న, అజ్ఞానాంధకారంలో పడి దైవాన్ని దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. దయచేసి నాకు శాప విమోచనము ఎప్పుడో, అది ఏ విధంగా కలుగునో, దానికి తగిన తరుణోపాయం ఏమిటో వివరించమని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ తండ్రి, నా శాపాన్ని నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు ఎలుక రూపంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే కార్తీక మాస మహత్యము వింటావో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందుతావు అని తన కుమారుడికి చెప్పిన వెంటనే శివశర్మ ఎలుక రూపాన్ని పొంది అడవికి